ఏపీ వేర్ హౌస్ హమాలీ యూనియన్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం కార్మిక కర్షక భవనం నందు జరిగింది. ఈ కార్యక్రమానికి వేర్ హౌస్ హమాలీ యూనియన్ అధ్యక్షులు విష్ణుమూర్తి అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు, సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు కార్మికులు నిర్దేశించిన మాట్లాడుతూ ఏపీ వేర్ హౌస్ హమాలీ కార్మికులకు పని భద్రత కల్పించి వారికి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత యాభై సంవత్సరాలకు పైగా ప్రభుత్వ వేర్ హౌసింగ్ గోదాంలను నమ్ముకొని పనిచేస్తూ కుటుంబాలను పోషించుకుంటున్నారు. ప్రభుత్వ కార్మికుల సంక్షేమం గురించి ఏమాత్రం పట్టించుకోవడం చాలా దుర్మార్గం అన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు పెంచాలని వారు డిమాండ్ చేశారు. యజమానులకు అనుకూలంగా చట్టాలను చేస్తున్నది. ఈ విధానాన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు ఛార్జీలు, ఇంటి పన్నులు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెంచి కార్మిక వర్గంపై మోయలేని భారాలు వేస్తున్నది. ఈ ధరలు పెరుగుదలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాటాలకు సిద్ధం కావాలి. బీజేపీ, టీడీపీ, ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న కార్మిక వర్గం పైన వేస్తున్న భారాలను వెంటనే తగ్గించాలని కోరారు.
బోనస్ అంటే తెలుసు కదా, బోనస్ అంటే సంవత్సరానికి ఒకసారి యజమానికి వచ్చేటువంటి ఆదాయంలో మనకు కొంత ఇవ్వాలి, అది బోనస్. సరే, జనరల్గా ఏం చేస్తారంటే ఎక్కడైనా ఒక మిల్లులో పనిచేసేటప్పుడు సరాసరి ఒప్పందంలో భాగంగా మనం రెండు సంవత్సరాలకు ఒకసారి ఒప్పందం చేసుకునేటప్పుడు బోనస్ ఎంత అంటే వెయ్యి రెండు వేలు మాట్లాడుకొని ఎంత కొంత ఇస్తుంటారు. వాస్తవంగా బోనస్ అంటే ఏమంటే సంవత్సర కాలంలో ఆ ఫ్యాక్టరీ వచ్చినటువంటి ఆదాయంలో ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వరకు శాతం, ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు అంటే ఇరవై ఐదు ఇవ్వచ్చు, ముప్పై ఇవ్వచ్చు. కార్మికులు చేసినటువంటి ఆందోళన ఫలితంగా మనకు మొట్టమొదటిసారి మనకి ఈ చట్టాలు వచ్చినాయి అనేటువంటి విషయాన్ని మనం ముందు గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే మనకు స్వాతంత్రం వచ్చేదానికంటే ముందు ఆగస్టులో స్వాతంత్రం వస్తే ఏప్రిల్లో పారిశ్రామిక వివాదాల చట్టం అని చెప్పి ఒకటి వచ్చింది. దాంట్లో పారిశ్రామిక వివాదాల చట్టం అంటే సమ్మె చేసే హక్కు, పదహైదు రోజుల ముందు తెలియజేసి సమ్మె చేసే హక్కు, కాంపెన్సేషన్ అడిగే హక్కు, జీతం గురించి అడిగే హక్కు, ఇటువంటివి పారిశ్రామిక వివాదాల చట్టంలో మనకు వస్తాయి. కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఏడులో పారిశ్రామిక వివాదాల హక్కు అనేటువంటిది వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కనీస వేతనాల చట్టం అంటే వేతనం ఎంత ఉండాలా అని చెప్పి ప్రభుత్వమే నిర్ణయించాలి అనేటువంటి మొట్టమొదటిసారి కనీస వేతన చట్టం అనేటువంటిది నలభై ఎనిమిదిలో వచ్చింది. సో ఇవన్నీ రానీకి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు కార్మికులు. ఆ రోజుల్లో ఏదో ట్రేడ్ యూనియన్ అంటే కమ్యూనిస్టులు మాత్రమే కాకుండా కాంగ్రెస్ నాయకులు కూడా ట్రేడ్ యూనియన్కి నాయకులుగా ఉన్నారు. బాలగంగాధర్ తిలక్ ఉన్నాడు, మనకు రాష్ట్రపతిగా పనిచేసిన వివి గిరి ఉన్నాడు, సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు. ఇటువంటి వాళ్ళు కూడా కార్మికులకి చిట్టి వలస జూట్ మిల్లుకి వివి గిరి ఆయన రాష్ట్రపతి అయినాడు. తర్వాత ఆయన దానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. బాలగంగాధర్ తిలక్ ఈయన ముంబైలో ఒక ఫ్యాక్టరీకి కార్మిక నాయకుడిగా ఉన్నాడు. సుభాష్ చంద్రబోస్ మీరంతా పేరు వినింటారు కాబట్టి ఆయన కూడా ఉన్నాడు.